ఆదివారం మీరంతా కూడా రొట్టె ద్రాక్షారసం తీసుకుంటున్నారు. జ్ఞాపకం చేసుకోవడం అంటే ఏంటి? యేసుక్రీస్తు కూడా రొట్టెను ద్రాక్షారసాన్ని మనకిస్తూ నన్ను జ్ఞాపకం చేసుకొనుటకై దీనిని చేయండి అన్నాడు. రొట్టె పట్టుకొని ప్రార్థిస్తూ యేసుక్రీస్తును స్మరించుకొని రొట్టెని తినేస్తున్నాం. ఆ గ్లాసులో ఉన్న ద్రాక్షారసాన్ని పట్టుకొని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామాన్ని స్మరించుకొని గుర్తు చేసుకొని తీసుకుంటున్నాం. యేసుక్రీస్తు శరీరం అని నువ్వు రొట్టె పట్టుకున్న ప్రతిసారి ఆయన ఏం చెప్పాడో, ఆయన ఏం చెయ్యమన్నాడో ఆయన జీవితం నీకు జ్ఞాపకం రావాలి, ఆయన ఆజ్ఞలు నీకు జ్ఞాపకం రావాలి, ఆయన మాదిరి నీకు జ్ఞాపకం రావాలి, ఆయన ప్రవర్తన నీకు జ్ఞాపకం రావాలి. అంటే నా శరీరం తీసుకున్నప్పుడు నాలా ఉండమని చెబుతున్నాడు. నా రక్తం తీసుకుంటున్నావు కదా, నాలా బ్రతుకు, నన్ను జ్ఞాపకం చేసుకుని బ్రతకనంటే, జ్ఞాపకం చేసుకోవడం అంటే నా ప్రవర్తన జ్ఞాపకం చేసుకోండి, నా ఆలోచనలు జ్ఞాపకం చేసుకోండి, నా బ్రతుకును జ్ఞాపకం చేసుకోండి. ఈ రొట్టె రూపంలో శరీరాన్ని, ఈ ద్రాక్షరసం రూపంలో రక్తాన్ని తీసుకుంటున్నారే, మీరు నాలా మారాలి, నన్ను జ్ఞాపకం చేసుకోండి అంటే పేరు తలంచుకోవడం కాదు, ఆయనలా బ్రతకమని.